Kathamanjari శ్రావ్య సంచిక నవంబర్ 2025. ఏకగ్రీవం కథ. రచన సుస్మిత రమణమూర్తి గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. ఆ ఊళ్ళో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఊరు పెద్దల పట్టుదల కృషితోనే వచ్చింది. పట్నానికి వెళ్లి చదువుకోలేని పిల్లలు సంతోషంగా ఊర్లోనే చదువుకుంటున్నారు. ఆ పాఠశాలలోనే ప్రెసిడెంట్ గారబ్బాయి ఆనంద్, పనిమనిషి రంగమ్మ కూతురు లక్ష్మి మూడో క్లాసులో ఉన్నారు. 3 నెలల పరీక్షల్లో లక్ష్మీ ఆనందులకు తెలుగు, ఇంగ్లీషు లెక్కల్లో సరిసమానంగా మార్కులొచ్చాయి. ఈసారి ఎలాగైనా అన్ని పరీక్షల్లో లక్ష్మి కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. ఇది ఆనంద్ నిర్ణయం. క్లాస్లో అందరికంటే నువ్వే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలరా, ఆనంద్ తండ్రి కొడుకుతో చెప్పిన మాటలవి. ఇక మా చిన్ననాడు ఈడ బడేనేదు, మాకెవరికీ అక్షరం ముక్క రాదు, మా లచ్చికి చదువు బాగా రావాలి తల్లే. కూతురు లక్ష్మి కోసం రంగమ్మ మనసులో చేసే ప్రార్థన ఇది. పాఠశాలలో అన్ని తరగతులకు అర్ధ సంవత్సరం పరీక్షలు జరుగుతున్నాయి. వాటి నిర్వహణలో టీచర్లందరూ తీరిక లేకుండా ఉన్నారు. అన్ని తరగతుల్లో బెంచికి ఇద్దరిని కూర్చోబెట్టి పరీక్షలు రాయిస్తున్నారు. పిల్లలు పరీక్షలు ఎలా రాస్తున్నారో హెడ్మాస్టర్ గారు జాగ్రత్తగా పర్యవేక్షిస్తున్నారు. ఆనంద్, లక్ష్మి బెంచీకి ఇటొకరు అటొకరు కూర్చుని ఆఖరి పరీక్ష తెలుగు పేపర్ రాస్తున్నారు. ఇంతలో లక్ష్మికి దాహం వేసింది. మాస్టర్కి చెప్పి గదిలో మూలనున్న కుండలో నీరు తాగొచ్చింది. తిరిగి రాయడం మొదలుపెట్టేందుకు పెన్సిల్ చేతిలోకి తీసుకుంది. చూస్తే ముళ్ళు విరిగిపోయింది. తను తెచ్చుకున్న రెండో పెన్సిల్కి కూడా ముళ్ళు విరిగి ఉండడం చూసేటప్పటికీ ఆమెకి దుఃఖం ఆగలేదు. పెద్ద పెట్టున ఏడుపు మొదలుపెట్టింది. ఏదో పేపర్ చూస్తున్న టీచరు లక్ష్మి ఏడుపుకి చిరాగ్గా తలెత్తి చూశారు. సార్, వీటి ముళ్ళులు ఇందాకటిదాకా బాగున్నాయి, ఇప్పుడేమో ఇరిగిపోయున్నాయి ఏడుస్తూ చెప్పింది లక్ష్మి. పరీక్షకొచ్చే ముందు చూసుకోవద్దు, బయటికెళ్ళి చెక్కుకొప్పో కోపంగా అన్న టీచర్ మాటలకు లక్ష్మి మరింతగా ఏడవసాగింది. అన్ని తరగతులను చూస్తూ వస్తున్న హెచ్ఎం ఆ గది బయట నుంచే పరిస్థితిని అర్థం చేసుకున్నారు. లక్ష్మి ఏడు పాపలేదు. నువ్విలా ఏడుస్తూ ఉంటే పరీక్ష రాస్తున్న అందరికీ ఇబ్బంది కదూ, బయటికి పద అంటూ లక్ష్మిని హెచ్ఎం గారు బయటికి తీసుకెళ్లారు. ఆనంద్ లోపల లోపల సంతోషించాడు. అనుకున్న ప్రకారం లక్ష్మికి టైం వేస్ట్ అవుతోంది, తప్పకుండా ఈ పరీక్షలో తనకే మార్కులు ఎక్కువస్తాయి అని ఆనంద్ మనసులో సంతోషిస్తూ పరీక్ష రాస్తున్నాడు. ఆనంద్ హావభావాలు హెచ్ఎం గమనించారు.
బయటికెళ్లిన లక్ష్మి తిరిగి రాలేదు. అన్ని తరగతులకు పరీక్షా సమయం ముగిసింది. టీచర్లందరూ పేపర్ల కట్టలతో హెచ్ఎం గారి గదిలోకి వెళ్లారు. మీరు చెప్పిన సమయానికి అన్ని పరీక్షలకు జవాబులు రాశాను సార్, మీరిచ్చిన పెన్సిళ్లు బల్లపై ఉంచాను అంటూ ఆ గదిలో తను రాసిన పరీక్ష పేపరు హెచ్ఎం గారికిచ్చింది లక్ష్మి. ఆ పేపర్ని లక్ష్మి తరగతి కట్టలో పెట్టారు వారు. పరీక్షలు రాసిన వెంటనే పిల్లలు ఇళ్లకు వెళ్ళిపోయారు. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత హెచ్ఎం గారు టీచర్లని సమావేశపరిచారు. ఈ సమావేశంలో జరిగిన పరీక్షల గురించి, పాఠశాల అభివృద్ధి గురించి, పిల్లల మనస్తత్వాల గురించి కొన్ని విషయాలు చర్చించుకుందాం అంటూ వారందరి వైపు సాభిప్రాయంగా చూశారు. పాఠశాలకు సంబంధించి అంతా బాగుంది కదా సార్, ప్రత్యేకంగా చర్చించుకోవడానికేముంది? ఓ టీచరు ఆశ్చర్యంగా అడిగిన ప్రశ్నకు హెచ్ఎం గారు మందహాసం చేశారు. అవును, అన్ని వ్యవహారాలు సజావుగానే సాగుతున్నాయి. అయినా కొన్ని విషయాలు భూతద్దంలోంచి చూడక తప్పదు. హెచ్ఎం గారి ధోరణి ఎవరికీ అర్థం కాలేదు. పాఠశాల ప్రారంభమై 5 ఏళ్లయింది. మొదట్లో కంటే ఇప్పుడు పిల్లలు బాగా వస్తున్నారు. ఈ ఊళ్ళోన పేదవారే ఎక్కువ, బాగా డబ్బున్నవారు కాస్త తక్కువే ఉన్నారు. ఇవన్నీ మాకు తెలిసినవే కదండి. ఇక్కడ ఒక ముఖ్య విషయం అందరూ గమనించాలి. దిగువ తరగతి పిల్లలు అణుకువగా ఉండి బాగా చదువుకుంటున్నారు. ఇక ఉన్నవారి అహంకారం అది వారి పిల్లల్లో కూడా ఉండడం సహజమే. మనం మాత్రం ఇరు వర్గాల వారిని సమదృష్టితో చూడాలి. భేదభావం అసలు చూపకూడదు. ఈ ఉపోద్ఘాతమంతా ఎందుకు సార్? మీ మనసులో మాటేమిటో చెప్పండి, ఓ టీచరు విసుగ్గా అడిగారు. ఈ ఏడాది చివరిలో ఊరి ప్రెసిడెంట్ గారి హయాం అయిపోతుంది. ఈసారి ఏకగ్రీవం కాకపోవచ్చు. పెద్దవారిలోనే భేదాలు కనిపిస్తున్నాయి. వారి రాజకీయాలకు మనం దూరంగా ఉండాలి. మన ధ్యాసంతా స్కూలు అభివృద్ధిపైనే ఉంచాలి. అర్థమైంది సార్ అన్నారంతా. పరీక్షలు బాగా జరిగాయి. అయితే నా పర్యవేక్షణలో కొన్ని విషయాలు గమనించాను. టీచర్లందరూ ఆసక్తిగా వింటున్నారు. పిల్లలకి ప్రశ్నాపత్రాలు, జవాబులు రాయడానికి పేపర్లు ఇచ్చేసి టీచర్లు ఏ పేపరో పుస్తకమో చదువుతూ కాలక్షేపం చేయకూడదు. పరీక్ష రాస్తున్నప్పుడు పిల్లలను జాగ్రత్తగా గమనించాలి. టీచర్లు ఆశ్చర్యపోతూ హెచ్ఎం గారి మాటలు వింటున్నారు. తోటివారి పెన్సిళ్ల ముల్లులు విరగ్గొట్టిన పిల్లలను గమనించాను. పెన్సిల్ బాక్సులు మాయం చేసిన వారిని చూశాను. ఇటువంటి వాటిని తరగతిలో టీచర్లే సరిచేసుంటే బాగుండేది.
హెచ్ఎం గారు కొన్ని నిమిషాలు టీచర్ల వైపు తీక్షణంగా చూశారు. కొందరు తలలు దించుకున్నారు. ఇక మీదట ఇలాంటి విషయాల్లో అందరూ జాగ్రత్తగా ఉండాలి. సార్, మనది ప్రాథమిక పాఠశాల. మీ మాట కాదనలేక అందరం పబ్లిక్ పరీక్షలంత హడావుడిగా పరీక్షలు జరిపించాం. అవునవును, ఒక టీచర్ సమర్థింపు. మీరు రిటైర్ కాబోతున్నారు. పిల్లల గురించి, ఊరు పెద్దల రాజకీయాల గురించి పట్టించుకోకండి సార్. ఆ విషయాలు మేం చూసుకుంటాం, సీనియర్ టీచర్ నెమ్మదిగా చెప్పారు. మనమంటే వేరే చోటు నుంచి వచ్చాం. సారేమో ఈ ఊర్లోనే పుట్టి పెరిగినవారు. పైగా వారి నాన్నగారిచ్చిన స్థలంలో కట్టిన పాఠశాలయే. మనలా అంటి ముట్టనట్టు వారెలా ఉండగలరు? వారి ఆలోచనలు ఎప్పుడూ స్వంతూరి అభివృద్ధి, పేద పిల్లల చదువు గురించే. అందుకనే పేద పిల్లలకి పలకలు, బలపాలు, పెన్సిళ్లు, ఎక్కాల పుస్తకాలు కొనిస్తున్నారు. అంతేనా? సెలవు దినాల్లో క్రమం తప్పకుండా పిల్లల ఇళ్లకు వెళ్లి వారి పెద్దవారికి పరిసరాల శుభ్రత గురించి జాగ్రత్తలు చెబుతున్నారు కూడా. అలా తలా ఒకరు తలో విషయం చెప్తున్నారు. టీచర్ల మాటలకు హెచ్ఎం గారు మౌనం వహించారు. వారి మౌనం టీచర్లలో ధైర్యాన్ని నింపింది. దాంతో వారు తమకు తెలిసిన విషయాలు చెప్పడానికి నిర్ణయించుకున్నారు. సార్, ప్రెసిడెంట్ పదవి కోసం ఊరు మూడు ముక్కలైంది. మూడు వర్గాల వారు ఊరి వారందరినీ వేరువేరుగా కలుస్తున్నారు. లేనిపోని ఆశలు చూపిస్తున్నారు. పోటాపోటీగా పారిశుధ్య పనులు చేయిస్తున్నారనుకోండి. వారి మూలంగా ఊరు శుభ్రపడుతోంది. అయితే ఇదివరకు ఎన్నడూ లేని వారి ధోరణికి అందరూ ఆశ్చర్యపోతున్నారు. సీనియర్ టీచర్ చెప్పిన దానికి తనకు తెలుసునన్నట్లు తలూపారు హెచ్ఎం గారు. పిల్లల సంఖ్య పెరిగిందని మన ప్రయత్నాలు ఆపకూడదు. ఇంకా కొందరు బడిలో చేరని వారున్నారు. ఈ ఆదివారం మనం వారి తల్లిదండ్రుల్ని కలిసి ఒప్పించాలి. వారి పిల్లలు కూడా చేరేలా ప్రోత్సహించాలి. హెచ్ఎం గారి మాటలకు అందరూ తమ సమ్మతి తెలియచేశారు. కొందరు మాత్రం పుట్టిన గడ్డపై మమకారం, వీరు రిటైర్ అయినా ఊరు బాగు కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు కాబోలు అంటూ మనసులోనే అనుకున్నారు. కాలం పరుగులు తీసింది. హెచ్ఎం గారు రిటైర్ అయ్యారు. ప్రెసిడెంట్ గారి హయాం త్వరలో ముగియనుంది. ఎప్పట్లా ఎవరో ఒకరు ఏకగ్రీవం అయితే బాగుండు అన్న ఆలోచనైతే అందరిలో ఉంది కానీ అలా జరిగే సూచనలు కనిపించడం లేదు. రోజులు గడుస్తున్నాయి. మూడు గ్రూపుల వారిలో ఎలాంటి మార్పు లేదు. ఊరు మంచి కోరి కొన్ని పండు తలకాయలు ఒక చోటకి చేరాయి. పరిస్థితులను ఆకళింపు చేసుకున్నాయి. ఏకగ్రీవం కోసం బుర్రలు వేడెక్కించుకున్నాయి. మూడు గ్రూపుల వారితో చర్చలు జరిపాయి. మేమంటే మేమే అంటూ బిగుసుకుపోయాయి ఆ సమూహాలు. ముదుసలుల దీర్ఘాలోచనలోంచి ఓ వెలుగురేఖ ఉద్భవించింది. చివరి ప్రయత్నంగా మరోసారి మూడు గ్రూపులకు ధైర్యంగా ఓ సూచన చేసింది ఆ పెద్దల గుంపు.
మీ అందరికీ ఆమోదయోగ్యమైన ఎవరినైనా ఊరు బాగుకోరే మనిషిని ఈసారికి ప్రెసిడెంట్ని చేస్తే మీ పెద్దరికానికి గౌరవం పెరుగుతుంది, ఏకగ్రీవము అవుతుంది. అలా కాకుంటే ఇహ మీ ముగ్గురు లాటరీ పద్ధతి పాటించండి అన్నది ఆ సలహా. పండు తలకాయల సలహా మేరకు అందరూ తీవ్రంగా ఆలోచించారు. అందరి ఆలోచనల్లో విశ్రాంత జీవనం గడుపుతున్న హెచ్ఎం గారు చోటు చేసుకున్నారు. ఊరు రాజకీయాల్ని పట్టించుకోని మనిషివారు, పదవీ వ్యామోహమా లేనివారు. వారితో కాదనిపించడం సునాయాసం. అందరిది అదే ఆలోచన. కాగా పండు తలకాయలతో కలిసి హెచ్ఎం గారిని మూడు గ్రూపులు కలిశాయి. తమ అభిప్రాయం తెలియజేశాయి. అందరూ వారు తప్పకుండా కాదంటారనే ధీమాలో ఉన్నారు. చీటీల ద్వారా తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిర్ణయించుకున్నారు. ఊరు బాగుకోరి పెద్దలంతా ముందుకు వచ్చి అడిగినప్పుడు అందరి మాట గౌరవించడం సభ్యత, సంస్కారం. అందుకని నేను అంగీకరిస్తున్నాను. హెచ్ఎం గారి సమ్మతికి అందరూ నివ్వెరపోయారు. సమస్య పరిష్కారమైంది. ఈసారికి ఇలా కానిద్దాం స్వగతంలా అనుకుంటూ పండుతలలతో పాటు అందరూ హెచ్ఎం గారికి అభినందనలు తెలియచేశారు. పండు తలకాయలు ముందుగానే పాఠశాల టీచర్ల సహాయంతో హెచ్ఎం గారిని బలవంతంగా ఒప్పించారన్న విషయం మాత్రం ఎవ్వరికీ తెలియని అసలు నిజం. Kathamanjari శ్రావ్య సంచిక, నవంబర్ 2025. ఏకగ్రీవం కథ విన్నారు. రచన సుస్మిత రమణమూర్తి గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న.